మాతృదేవో పితృదేవో ఆచార్య దేవో. Unique Varma ప్రేక్షకులకి మీ కందికుప్ప రవికాంత్ నమస్కారాలు. ఈరోజు మీ ముందుకి రోహిణి నక్షత్రంలో ముందుకు వస్తున్నాను. ఈ రోహిణి నక్షత్రం అనగానే సాధారణంగా చంద్ర నక్షత్రం. ఈ రోహిణి నక్షత్రం మనుష్య గణానికి చెందినటువంటిది. అలాగే యోని సర్పం. ఈ రోహిణి నక్షత్రం 4 పాదాలు దోషమని చెప్పబడుతుంది, శాంతులు చేయించుకోవాలి. మొదటి పాదం తల్లికి మేనమామకి, రెండో పాదం తల్లికి తండ్రికి మేనమామకి, మూడో పాదం తల్లికి మేనమామకి, నాలుగో పాదం మేనమామకి దోషమని శాస్త్రవాక్యం. అంటే ఈ రోహిణి నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినప్పటికీ తప్పనిసరిగా శాంతులు చేయించుకోవాలి. నవగ్రహ దానాలు, జప హోమ, నక్షత్ర జప హోమాలు, రుద్రాభిషేకం చేయించుకోవాలి. అలాగే నవగ్రహాలకి శాంతులతో పాటు దానాలు కూడా చేయించుకోవాలి. అలాగే సువర్ణ దానం చాలా మంచిదన్నమాట చెప్పబడుతుంది. ఈ రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి పేర్లు ఏమేమి పెట్టాలంటే ఓ, వా, వి, ఉ. అంటే మొదటి పాదంలో పుట్టితే కనుక ఓ అంటే ఓంకారం కానీ ఓ నామాలు కానీ, రెండో పాదంలో పుట్టితే కనుక మొదటి అక్షరం వా అంటే వాగ్దేవి, మూడో పాదంలో పుట్టితే కనుక వి అంటే వీరా అనే పేరు పెట్టుకోవాలి మొదటి అక్షరం. నాలుగో పాదం అయితే ఊ అంటే ఊళ్ళో ఊరు కాదండి, వా వీలో వా, వా వాకి పర్యాయపదమైనటువంటి ఊ అనే అక్షరంలో పెట్టాలి. అయితే మీకు గతంలో చాలాసార్లు చెప్పే ఉన్నాను ఏంటంటే ఏ పాదంలో జన్మించినప్పటికీ మనకి కుదిరితే ఆ పాదంలో సంబంధించిన నక్షత్ర అక్షరంతో మొదటి పేరు పెట్టుకోవాలన్నమాట శాస్త్రం చెబుతుంది. అయితే ఏ పేరు పెట్టినా, ఏదో పేరు పెట్టినంత మాత్రం రామారావు పేరు పెట్టినా, చిరంజీవి పేరు పెట్టినా, ఏదో పేరు పెట్టినా ఆ పేరుతో పాటు ఆ పేరులాగానే ఆ వ్యక్తుల్లాగానే మన జాతకం గొప్పగా ఉంటుంది అన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో అనుకోవద్దు. ఇది జాతక చక్రం పుట్టిన లగ్నం బట్టి, ఆ టైంలో ఉన్న గ్రహ స్థితిని బట్టి అతని జాతకం ముందుకెళ్తుంది తప్ప గ్రహాలన్నీ మంచి స్థితిలో ఉంటే కనుక, ఉచ్చ స్థితి కలిగి జాతకం ఉంటే కనుక జాతకం గొప్పగా ముందుకి జాతకుడికి ఉత్కృష్టమైన జీవితం వస్తుందన్నమాట చెప్పబడుతుంది తప్ప పేర్లు పెట్టినంత మాత్రాన ఆ జాతకం గొప్పగా ఉంటుందన్నమాట అనుకోవద్దు. జాతకం నక్షత్రంతో పాటు లగ్నం కూడా లగ్న బలం కూడా బాగుండాలన్నమాట పుట్టినప్పుడు లగ్నం బలం కూడా బాగుండాలన్నమాట చెప్పబడుతుంది. అందువల్ల ఈ మొదటి పాదం అయితే ఓ అని చెప్పాను, రెండో పాదం వా అని చెప్పాను, మూడో పాదం పుట్టితే కనుక వి అని చెప్పాను, నాలుగో పాదం అయితే కనుక ఊ అని చెప్పాను. ఇప్పుడు ఈ రోహిణి నక్షత్ర జాతకులు రోహిణి నక్షత్రంలో కనుక ఈ రోహిణి నక్షత్రంలో కనుక స్త్రీ ప్రథమ రాజేశ్వర కనుక అయితే కనుక చాలా మంచి ఫలితాలు ఉంటున్నమాట చెప్పబడుతుంది. మంచి భర్త, అనుసరించి నడిచే భర్త దొరుకుతాడనమాట. కొంగు పట్టుకుని తనకి అనుసరించి నడిచే భర్త దొరుకుతాడనమాట చెప్పబడుతుంది. గుణవంతుడైన భర్త దొరుకుతాడనమాట చెప్పబడుతుంది. అలాగే మంచి శ్రీమంతుడైన భర్త, రూపవంతుడైన భర్త వస్తాడనమాట ఈ రోహిణి నక్షత్ర రోహిణి నక్షత్రంలో స్త్రీ ప్రథమ రజస్వలు అయితే ఇలాంటి ఫలితాలను ఉంటుందన్నమాట చెప్పబడుతుంది. అలాగే ఈ రోహిణి నక్షత్రంలో ప్రథమ రజస్వలు అయితే కనుక వీరికి మంచి సంతానం ఉంటుందన్నమాట కూడా చెప్పబడుతుంది ఈ స్త్రీకి. అలాగే పుత్రికా పుత్ర యోగం ఉంటుంది అన్నమాట చెప్పబడుతుంది. అంటే పుత్రుడు కలుగుతాడు, అంటే ఆడపిల్ల మగపిల్లడు కూడా కలుగుతారన్నమాట శాస్త్రం చెప్పబడుతుంది. అయితే ఈ రోహిణి నక్షత్రంలో పుట్టినటువంటి పురుష ఫలం చెప్పాలంటే ఇది సాధారణంగా చంద్ర నక్షత్రం అయితే ఈ చంద్ర నక్షత్రం అయింది కాబట్టి సుందరులు, రూపురేఖలు, మంచి రూపురేఖలు కలవారని మాట చెప్పబడుతుంది. సుందరులు, రూపురేఖలు, మంచి వాగ్దాటి, మంచి కుటుంబం, కుటుంబాభివృద్ధి కలవాడు, శ్రీమంతుడు, మంచి సృజనాత్మక శక్తి కలవాడు, వాగ్దాటి కలవాడు అనే మాట చెప్పబడుతుంది. అలాగే ఏ నిర్ణయం తీసుకున్నా ముక్సూటిగా ముందు నిర్ణయాలు తీసుకుంటాడనే మాట చెప్పబడుతుంది. మంచి సోదరి బంధుమిత్రాదులతో సత్సంబంధాలు కలవాడని మాట చెప్పబడుతుంది. సోదరీమణులతో ముఖ్యంగా మంచిగా ఉంటాడని మాట చెప్పబడుతుంది. అలాగే శుచి శుభ్రత కలవాడని చెప్పబడుతుంది. మంచి వస్త్రాలు ధరించి వాడని చెప్పబడుతుంది. సుగంధ వస్త్ర ద్రవ్యాలను పట్ల ఆసక్తి కలవాడని మాట చెప్పబడుతుంది. అంటే సెంటు పెర్ఫ్యూమ్స్ అనేవి వాడతాడని మాట చెప్పబడుతుంది. గృహాన్ని చక్కగా తీర్చిదిద్దుకునేవారు అన్నమాట చెప్పబడుతుంది. అలాగే భోగాలాలసుడు, సుఖీ భోగి, అలాగే రతిప్రియుడు అనే మాట చెప్పబడుతుంది. ఇన్ని లక్షణాలు ఇలా ఉంటాయన్నమాట ఈ రోహిణి నక్షత్రంలో పుట్టితే కనుక. అలాగే ఈ రోహిణి నక్షత్రంలో జన్మించిన వ్యక్తులకి ఏ నక్షత్రం జన్మించిన వ్యక్తులకి వివాహ విషయంలో పొంతన చూసుకుంటే ఏ నక్షత్రం సరిపోద్ది అన్నమాట కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ఈ రోహిణి నక్షత్ర జాతకులకు వివాహ సమయంలో మీకు ఏ నక్షత్రం సరిపోద్దంటే భరణి నక్షత్రం, మృగశిర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, పుష్యమి నక్షత్రం, పుబ్బా నక్షత్రం, ఉత్తర హస్త చిత్త నక్షత్రాలు, అలాగే అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ నక్షత్రం, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు ఈ రోహిణి నక్షత్ర జాతకులకు వివాహ విషయంలో పొంతన కలిగి ఉంటుందని మాట చెప్పబడుతుంది. అలాగే ఈ రోహిణి నక్షత్ర జాతకులకు ఎక్కువగా బాల్య 21వ సంవత్సరం నుంచే వీళ్ళకి జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. 25 కల్లా మంచి 21, 25 మధ్య స్థిరత్వం ఏర్పడుతుంది. ఈ 20 దాటిన కాంచి వీళ్ళకి దైవ చింతన, ధర్మ కార్యాచరణ అనేది ఉంటుంది. గురు పెద్దలను ఆదరిస్తారు, అలా మాట సోదరీమణులను గౌరవిస్తారన్నమాట చెప్పబడుతుంది. అలాగే సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. మంచి ఉత్కృష్టమైన జీవితంలో ముందుకెళ్తారు. అలాగే విదేశాలు లాభిస్తాయి. సుదూర ప్రాంత నివాసాలు చేస్తారు. ఉన్న ప్రదేశం విడిచి సుదూర ప్రాంతం నివసిస్తారన్నమాట చెప్పబడుతుంది. ఏ దేశం ఏగినా, ఏ రాష్ట్రం ఏగినా, విదేశాలకు ఎగినా, ఎక్కడికి వెళ్ళినా మంచి ఉత్కృష్టమైన జీవితంలో ఉంటారన్నమాట చెప్పబడుతుంది. అలాగే కీర్తి ప్రతిష్టలు జీవితాంతం ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. సంఘ జీవనంలో మంచి గౌరవ ప్రతిష్టలతో ముందుకెళ్తారన్నమాట చెప్పబడుతుంది. అలాగే రాజకీయాలు వీరికి లాభిస్తాయన్నమాట చెప్పబడుతుంది. మంచి అగ్రగణ్యులై ముందుకెళ్తారన్నమాట చెప్పబడుతుంది. అలాగే ఈ రోహిణి నక్షత్రంలో ఈ రోహిణి నక్షత్రం ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఎలాంటి వ్యాపారాలకి, ఎలాంటి ముహూర్తాలకి ఉపయోగపడుతుంది అన్నమాట చెప్పబడుతుంది. చెప్తున్నాను. ఈ రోహిణి నక్షత్రంలో చాలా వరకు అనేక శుభముహూర్తాలకి, వివాహాది శుభముహూర్తాలకి ఈ రోహిణి నక్షత్రం ఉపయోగపడుతుంది అన్నమాట చెప్పబడుతుంది. అలాగే బంగారు సువర్ణ వ్యాపారాలకి, బంగారు వ్యాపారాలకి, అలాగే బట్టల వ్యాపారాలు, ఫ్యాన్సీ కొట్లు, అలాగే ఫర్నిచర్ షాపులు, హోమ్ అప్లయన్సెస్ షాపులకి, అలాగే అదేవిధంగా హోమ్ ఫర్నిచర్ సంబంధ వ్యాపారాలకి, సినీ రంగ వ్యాపారాలకి, హోటల్ రంగ వ్యాపారాలకి, అలాగే చాలా విషయాలకి ఈ రోహిణి నక్షత్రంలో ముహూర్తం పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట చెప్పబడుతుంది. వాహనాలు కొనుగోలు అమ్మకాల విషయాలకి బాగుంటుంది. అలా వాహనాలు వాడటకు బాగుంటుంది. అలాగే వివాహంతో పాటు అలాగే గర్భాధాన విషయాలకు కానీ, అలాగే వ్యవసాయేతర పనులకు కానీ, పశువులు కొనుటకు అమ్మటానికి కానీ, అలాగే పశువులను పూంచుటకు అనేక విషయాలకి, చాలా ముహూర్త విషయాలకి చాలా వీటికి ఉపయోగపడుతుంది అన్నమాట చెప్పబడుతుంది. ఈ రోహిణి నక్షత్రం అనేక అనేక శుభముహూర్తాలకు ఉపయోగపడుతుంది అన్నమాట చెప్పబడుతుంది. అలాగే ఈ రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చాలా వరకు ఆరోగ్యవంతులై ఉంటారన్నమాట చెప్పబడుతుంది. రోహిణి నక్షత్రం 85 సంవత్సరాల వరకు రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి 85 సంవత్సరాలకు ఆయుర్దాయం ఉంటుందన్నమాట చెప్పబడుతుంది. అంటే దీర్ఘాయువు, పూర్ణాయువుగా జీవిస్తారన్నమాట చెప్పబడుతుంది. వీళ్ళకి బుధ దశ, మారక దశ అన్నమాట చెప్పబడుతుంది. అలాగే వీరికి అనారోగ్యాలు ఏ దశలో ఉన్నప్పటికీ బుధ అంతరాల్లో, శత్రు అంతరంలో, బుధ దశాంతరాల్లో, అలాగే శత్రు అంతరాల్లో వీరికి అనారోగ్యాలు కలుగుతాయన్నమాట చెప్పబడుతుంది. అలాగే బుధ దశ మార్గదశ అనే మాట, మార్గం అనే మాట చెప్పబడుతుంది. 85 సంవత్సరాల కాలం అనే మాట జీవిస్తారు అనే మాట మరొకసారి చెప్పడం జరుగుతుంది. ఇన్ని రోహిణి నక్షత్రంలో ఇన్ని విషయాలు చెప్పడం జరిగింది. రోహిణి నక్షత్రం వ్యవహారం, వ్యవహార శైలి చాలా వరకు బాగుంటుంది. రోహిణి నక్షత్రం అనే మాట చెప్పబడుతుంది. ఓర్పు నేర్పు అనే మాట ఉంటుంది అన్నమాట చెప్పబడుతుంది. 85 సంవత్సరాల ఆయుర్దాయం అనే మాట చెప్పబడుతుంది. ఈరోజు ఈ రోహిణి నక్షత్రం యొక్క ఫలితాలు ఇలా ఉంటాయన్నమాట. రోహిణి నక్షత్రంలో వ్యవహారం ఎలా ఉంటుందన్నమాట చెప్పడం జరుగుతుంది. తదుపరి మీకు మృగశిర నక్షత్రం చెప్పే మృగశిర నక్షత్రంతో ముందుకు వస్తాను. అప్పటి వరకు మీకు మన మధ్య విరామం అనేది ఉంటుందన్నమాట చెప్పబడుతుంది. కొద్దిగా విరామం తీసుకుంటాను. అప్పటి వరకు ఉంటాను. నమస్కారం.